5 ఏళ్ల పదవీ కాలంలో సేవకునిగా ప్రజల మధ్యనే ఉంటాను. దేశం, ప్రజల ప్రయోజనాల కోసం కృషి చేయడం జమియతే ఉలేమా ఏ హింద్ చరిత్ర. జమియతే ఉలేమా హింద్ జిల్లా వికారాబాద్ తరపున నూతనంగా ఎన్నికైన తాండూరు అసెంబ్లీ సభ్యుని అభినందన కార్యక్రమంలో అసెంబ్లీ సభ్యుడు తాండూరు బయ్యని మనోహర్ రెడ్డి, జమియతే ఉలేమా హింద్ వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు మౌలానా మొహమ్మద్ అబ్దుల్లా అఫ్జర్ కాస్మీలు ప్రసంగించారు. జమియతే ఉలామా హింద్ వికారాబాద్ జిల్లా తరపున నూతనంగా ఎన్నికైన అసెంబ్లీ నియోజకవర్గం తాండూరు అసెంబ్లీ సభ్యులు బయ్యని మనోహర్ రెడ్డి గారికి సన్మాన కార్యక్రమం జరిగింది. జమియత్ ఉలేమా జిల్లా వికారాబాద్ కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మౌలానా మహమ్మద్ అబ్దుల్లా అఫ్జర్ కాస్మి మాట్లాడుతూ,
ఈ ప్రోగ్రాంలా ఫాదర్ కూడా వస్తారు సార్, పుజారి కూడా వస్తారు. మనది మందిర్ది మన ప్రోగ్రాంలో ఎవ్రీ ఇయర్ వస్తుంది సార్. సో ఇట్లా నేను కూడా రిక్వెస్ట్ చేస్తా సార్, మందిర్కి పుజారి కూడా ఇవ్వండి. ఏమంటే అది నేను అప్పుడు ఎవరైనా చెప్పినా సార్, నువ్వు నీతోని ఇస్తా అని చెప్పినా, గవర్నమెంట్ది లేదు, నేను ఇస్తా ఏమైనా హెల్ప్ అని ఇలా చెప్పినా ఏమో. సరే sir, God bless you. ఇంకా సరే, ఇంకా थोड़ा విశేషం ఉన్నా సార్.
हमारे संपत साहब और मुस्लिम वेलफेयर एसोसिएशन प्रेसिडेंट जनाब कमाल अख्तर साहब, तमाम इस विकाराबाद ज़िले के
సార్, తాండూర్లా ఒక రెండు ఇష్యూస్ ఉన్నారు సార్. ఫస్ట్ ఇమాంల ఇష్యూస్ ఏమున్నాయంటే సార్, గవర్నమెంట్ అది పైసలు ఇస్తా అని చెప్తున్నా, పాత గవర్నమెంట్ ఇమాం ముఅజ్జిన్కి పైసలు అని చెప్పిన సార్. ఏమవుతున్నా అంటే 50% మేబీ మనది కౌంటింగ్లో ఉన్నారు, పైసలు వస్తున్నా. దానికి ఏమవుతున్నా అంటే పాత ఇమాం పోతే వాళ్ళకి డ్యూటీ ఉంటారు కదా సార్, వాళ్ళు వాళ్ళ విలేజ్కి పోతే కూడా అదే కంటిన్యూ అవుతున్నది. మన దగ్గర ఏమంటే సార్, సమాజ్ సేవల సేవలే ఉన్నాయి, అది సమాజ్ సేవ. మేము కూడా ట్రై చేస్తున్నా సార్, మీ సేవ ఇంకా ఆధార్కి ఇంకా ఏమైనా ఆన్లైన్ సిస్టమ్కి మొత్తం గవర్నమెంట్ నుంచి ఏమైనా నాకు సపోర్ట్ వస్తే ఫస్ట్ మీ సేవ సార్, మీ సేవకి. ఎందుకంటే ఇది షైపూర్లో 7000 పాపులేషన్ ఉన్నారు sir. According to rule 5000 ఉంటే మీ సేవ ఇచ్చేస్తా సార్. ఇది ఫస్ట్ నేను ట్రై చేస్తున్నా, ఎమ్మెల్యే సార్కి రిక్వెస్ట్ చేస్తున్నా, మొత్తం జమియత్ ఉలమాకి ఒక ఫస్ట్ నీతోని మీ సేవ వస్తే ఇంకా ఆధార్కి ఏమైనా ఆధార్ సెంటర్ వస్తే సార్ మన దగ్గర ఫ్రీ సర్వీస్ చేస్తున్నా సార్. ఇది కమర్షియల్ ఏమీ లేదు సార్. ఇది ఒక రెండు రిక్వెస్ట్ ఫస్ట్లీ ఉన్నారు sir. God bless you. Next MLA sir చెప్తా మన దగ్గర.
ఒక మంచి ఎన్జిఓస్ దగ్గర దాంట్లో గౌరవంగా వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఇమాములు అంటే ఒక మంచి మేధావులు, ఒక మంచి కాలజ్ఞానాన్ని నేర్పేటువంటి గొప్ప వ్యక్తుల దగ్గర ఇంతమంది వ్యక్తులు నన్ను ఆహ్వానించడం ఈ ఆహ్వానాన్ని ఎప్పుడు కూడా మర్చిపోనని చెప్పి కూడా మీకు అందరి ముందర శిరస్సు వంచి నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ ఎన్జిఓ వీళ్ళు కూడా ఉండడం చాలా సంతోషం. మీకు అందరు కూడా దాంట్లో పనిచేసిన వారికి నేను ఏ సహకారం కావాలన్నా గవర్నమెంట్ నుంచి కానివ్వండి, నా సొంతంగా నాకు ఏమన్నా కావాలన్నా కానీ ఎల్లవేళలా మీకు ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉండి ఖచ్చితంగా నేను సహాయ సహకారాలు చేయడానికి కూడా వెనకాడనని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఇంతకుముందు కూడా హౌజెస్ కూడా ఒకసారి చెప్పున్నాం ఒక మీటింగ్లోనే, ఎలక్షన్స్ కొద్ది ముందే ఖచ్చితంగా నేను ఏదైనా సరే ఆ రోజు ఒకటే చెప్పిన మీకు, నేను గెలిచినా ఓడినా ఖచ్చితంగా నేను ఒక కమిట్మెంట్ ఇచ్చినా ఖచ్చితంగా ఇస్తానని చెప్పినా. ఈరోజు మీ అందరి ఆశీర్వాదం వల్ల గెలిచిన, ఈరోజు గెలవక ఉన్నాను ఇస్తాను చెప్పినా కానీ ఈరోజు గెలిచిన ఖచ్చితంగా ఏదో నేను ఒక మాటలు చెప్పిపోయే వ్యక్తిని అయితే గాను ఖచ్చితంగా మీకు ల్యాండ్ అలాట్ ఈరోజు గవర్నమెంట్ నుంచే నేను మీకు చేయిస్తాను. ఖచ్చితంగా ఆధార్ పర్మిషన్ తీసుకొద్దాం. ఈ మీ సేవ అనేది నాకు తెలిసి మొన్ననే నోటిఫికేషన్ పడ్డదని చెప్పి నాకు ఇంతకుముందు తెలుసుకుంటే తెలిసింది. దాంట్లో మీరు అప్లై చేసుకున్నట్లుంటే నేను ఖచ్చితంగా కలెక్టర్కి చెప్పి ఆ మీ సేవ మీకు ఇప్పిస్తా. ఇంకా ఏదైనా మీ ఎన్జిఓస్ ద్వారా చేయాలనుకుంటే ఖచ్చితంగా నా వంతు నేను ఏం చేయాలన్నా కానీ గవర్నమెంట్ నుంచి మీకు ఏ సపోర్ట్ కావాలన్నా కానీ మనం రూలింగ్ గవర్నమెంట్లో ఉన్నాం, మన ముఖ్యమంత్రి గారు కూడా మనకు దగ్గర ఉన్నాడు కనుక 100% చేపిస్తానని చెప్పి కూడా మీకు ఈ వేదిక ద్వారా మీకు అందరు కూడా తెలియజేసుకుంటూ, నాకు ఒక చక్కటి అవకాశం ఇచ్చి ఇంతమంది మహానుభావులు పండితుల దగ్గర నాకు మాట్లాడించే అవకాశం ఇచ్చినందుకు మీరు ఎప్పుడు కూడా మర్చిపోరని చెప్పి కూడా మీకు అందరికీ.